హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే ఎలక్ట్రిక్ neck massager అన్నమాట. చూడండి, మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, లోకల్గా పోటీ ఉండకూడదు అనుకుంటే ఇటువంటి బిజినెస్ ఎంచుకోండి. ఇది వచ్చి మీకు 350 రూపాయలు పడుతుందండి. ఇటువంటి ఎలక్ట్రిక్ neck massager అనేది 350, మనం 1000 రూపాయల వరకు అమ్ముకోవచ్చు. లోకల్గా ఇటువంటివి దొరకదు కనుక మనం ఇటువంటివి మార్కెటింగ్ చేయొచ్చు. జస్ట్ ఇలా మెడలో వేసుకుంటే చాలు, ఆ మెడ నొప్పి అనేది, అంటే అక్కడ లైట్గా హీట్ అనేది వస్తుందన్నమాట. సో మనకి ఆ లైట్గా అంటే అక్కడ మసాజ్ కూడా చేస్తుంది లైట్గా కనుక ఎవరైతే పెయిన్ ఉందో వాళ్ళు కాస్త అంటే ఆ pain relief అనేది ఫీల్ అవుతారు వాళ్ళు. ఇంకొకటి, మెడ దగ్గర బాగా ఒత్తి పట్టి కూడా మనం మసాజ్ చేయకూడదు, మీరు ఎవరినైనా అడగండి. కనుక ఇటువంటివి వర్కౌట్ అవుతుందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే తాత్కాలికంగా ఆ పెయిన్ నుంచో లేకపోతే వాళ్ళకి ఆ రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది మనకి ఒకటి అమ్మితేనే ఈజీగా 650, పోనీ మనకి ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి వచ్చి చేరుకునే లోపల 400 అయినా కూడా 600 ఒకటి అమ్మితే, 10 అమ్ముకున్న 6000 రూపాయలు డైలీ విలేజ్ వైపు, సిటీ వైపు అన్ని చోట్ల ఇవి మనము మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మనం లేదు 5 అమ్మారనుకోండి, 5 అంటే మీకు 3000 రూపాయలు ప్రాఫిట్, నెలకి 90 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆదాయం అనేది ఉంటుంది. ఇది ఒక చిన్న బిజినెస్ అండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఫస్ట్ 20-30 తెప్పించుకొని ఇటువంటివన్నీ హైదరాబాద్, నేను చెప్పాను కదా, అన్ని సిటీలోనూ ఇటువంటివి మార్కెటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు తెప్పించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇండియా మార్ట్ వెబ్సైట్ చూసారంటే చాలు, మీరు neck and back electric neck and back massager అని మీరు టైప్ చేశారంటే చాలా డిజైన్స్ కనిపిస్తాయి. ఏదో ఒక డిజైన్ మంచిది ఎంచుకోండి, కానీ డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా డబ్బులు ఇచ్చి ఏది కొనొద్దు. ఎవరు మీరు ముఖాముఖి కలవకుండా ఎవరికి డబ్బులు ఎప్పుడు కట్టొద్దు. ఓకేనా? సో డైరెక్ట్గా వెళ్ళండి, డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని ఒకటి చెక్ చేయండి, మీ మెడలో వేసుకొని ఎలా ఉంది, మనకి వర్కౌట్ అవుద్దా, డెమో చూపించినప్పుడు జనాలు కొంటారా, ఇవన్నీ చూసుకొని అటు విలేజ్ అయినా సిటీ అయినా ఎక్కడైనా ఇది మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో ఇటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అది మాత్రం కాదు, ఇది ఒక చిన్న బిజినెస్ స్టార్టింగ్ మీరు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక 40 కొన్నా కూడా ఎంత అవుద్ది, చాలా తక్కువే అవుద్ది అనమాట. ఓ 16,000 అవుతాయి అంతే కదా. సో ఆ 16,000తో మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కనుక మంచి బిజినెస్ ఐడియా ఇది. గట్టిగా కష్టపడితే మంచి లాభాలు ఉంటాయి.